జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. అందరికీ కూడా మరి ఈరోజు శ్రీ విరాట్ విశ్వకర్మ పూజా యజ్ఞ మహోత్సవ శుభాకాంక్షలు. మరి సెప్టెంబర్ పదిహేడు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ రోజున శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటారు. అన్ని ప్రదేశాల యందు మరి విశ్వకర్మ భగవానుణ్ణి చాలా చక్కగా భక్తి చేత, భగవాన్ నామస్మరణం చేత మరి ఈరోజు పూజిస్తూ ఉంటారు. సెప్టెంబర్ పదిహేడున మరి ప్రత్యేకించి మరి ఎందుకు విశ్వకర్మను పూజించాలనేటువంటి అంశం మీద మరి చాలా మందిలో కొంత సందేహం ఉన్నటువంటి మాట వాస్తవం. ముఖ్యంగా ఈ విరాట్ విశ్వకర్మ జయంతిగా మరి ఉత్తర భారతదేశంలో గుజరాత్, కలకత్తా, అదేవిధంగా ఢిల్లీ, తర్వాత బీహార్ లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలలో ఉత్తర భారతంలో మరి సెప్టెంబర్ పదిహేడు విరాట్ విశ్వకర్మ జయంతిగా అక్కడ ఉన్నటువంటి పండితులు, అక్కడ ఉన్నటువంటి భక్తులు నిర్ణయించినటువంటి అంశం.
కిందికి పెట్టండి.
మరి సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు కన్యరాశిలోకి ప్రవేశిస్తుండడం వలన మరి విశ్వకర్మకు చిత్తా నక్షత్రం అధిపతి కనుక చిత్తా నక్షత్రానికి విరాట్ విశ్వకర్మ ఆ నక్షత్రాధిపతి విశ్వకర్మ కనుక మరి ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వారు ఎక్కువగా విశ్వకర్మ జయంతిగా మరి ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు, ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నారు. మరి సూర్యుడు కన్య రాశికి సంబంధం ఏమిటంటే సూర్యుడు విశ్వకర్మకు అల్లుడుగా మరి వేదాలలో చెప్పబడి ఉన్నది కనుక ఆ యొక్క సూర్యుడు చిత్తా నక్షత్రానికి, తర్వాత విశ్వకర్మకు కూడా చిత్తా నక్షత్రము, సూర్యుడికి కూడా కన్యరాశిలో ప్రవేశించడం అనేటువంటిది మరి జరగడం మూలాన మరి అక్కడ ఉన్నటువంటి పండితులందరూ కూడా ఒక తేదీని నిర్ణయించి విశ్వకర్మ జయంతిగా నామకరణం చేసి నిర్వహిస్తూ ఉన్నారు. మరి అక్కడి నుండి మొదలుకొని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల వారు కూడా ఈ యొక్క సెప్టెంబర్ పదిహేడును మరి ఈ తేదీ ప్రకారంగా విశ్వకర్మ జయంతిగా మరి ఆచరిస్తూ ఉన్నారు. మరి అదే సెప్టెంబర్ పదిహేడును మన తెలుగు రాష్ట్రాలలో కూడా మనం నిర్వహించడం జరుగుతూ ఉంది విశ్వకర్మ జయంతిగా. కానీ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు మరి సృష్టి నిర్మాణకర్త గనక మరి అలాంటి విశ్వకర్మ భగవానుడికి జయంతులు, ఇట్లా పుట్టినరోజులు ఇట్లాంటివి ఉండవు గనక మన విశ్వబ్రాహ్మణ వేద పండితులు అందరూ కూడా మరి విరాట్ విశ్వకర్మ జయంతి అనడం సమంజసం కాదు, విరాట్ విశ్వకర్మ పూజా యజ్ఞ మహోత్సవం అనడమే సమంజసమని ఈ సెప్టెంబర్ పదిహేడున విరాట్ విశ్వకర్మ భగవానునికి యజ్ఞ మహోత్సవాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఎక్కువగా మరి అటుపక్క ఉత్తర భారతంలో విశ్వకర్మ జయంతిగా, మన తెలుగు రాష్ట్రాలలో విశ్వకర్మ పూజా యజ్ఞ మహోత్సవంగా శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి మనం ఆరాధిస్తున్నాము. మరి ఈ రోజు సూర్యుడు కన్యరాశిలోకి ప్రవేశించడము, చిత్తా నక్షత్రంలో కూడా సూర్యుడు ఉండడము, అదేవిధంగా చిత్తా నక్షత్రానికి అధిపతి అయినటువంటి విశ్వకర్మ కూడా ఆ యొక్క నక్షత్రాధిపతి కావడం ఈ రోజు విశేషం. కనుక అందువలన మరి ఆ ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ఒక తేదీని నిర్ణయించి విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి పూజిస్తూ యజ్ఞ మహోత్సవాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి విశ్వకర్మ పతాకము ప్రతి ఇంటిలో కూడా, ప్రతి దేవాలయాల్లో కూడా, ప్రతి కర్మాగారాలలో, ఆఫీసులలో, ప్రతి కంపెనీలో కూడా ఈరోజు విశ్వకర్మ జయంతిని విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంగా మరి చేస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా విశ్వకర్మ పటాన్ని పూజిస్తూ ఉంటారు. విశ్వకర్మ పూజించి ఆయా స్థలాలలో విశ్వకర్మ పతాకాన్ని ఈ విధంగా పంచరంగుల పతాకాన్ని ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. మరి విశ్వకర్మకు ఐదు రంగులు, పంచబ్రహ్మలకు అధిపతులు గనక విశ్వకర్మ పతాకంలో ఐదు రంగులు ఉంటాయి. మనూనాం స్ఫటికవర్ణంచ మయానాం నీలవర్ణయోహో త్వష్టానాం తామ్రవర్ణంచ శిల్పీనాం మూదా వర్ణయోహో విశ్వజ్ఞంచ సువర్ణంచ అనేటువంటి మయ మూలస్తంభ పురాణం ఆధార ప్రకారంగా మనుబ్రహ్మ తెలుపు వర్ణం ఉంది, మయబ్రహ్మ నీలవర్ణం ఉంది, త్వష్టుబ్రహ్మ ఎరుపు రంగు ఉంది, వర్ణం ఆకుపచ్చ ఉంది, విశ్వజ్ఞ బ్రహ్మ బంగారు కలరు పసుపు రంగు ఉంది. కనుక ఇలా పంచరంగుల చేత పంచబ్రహ్మల వర్ణముల చేత విశ్వకర్మ పతాకాన్ని రూపొందించి అందులో ఆంజనేయ స్వామిని అక్కడ పటాన్ని మనం చిత్రీకరిస్తే ఆ విశ్వకర్మ హనుమధ్వజని మనం ఆవిష్కరణ చేస్తూ ఉంటాం. మరి విశ్వకర్మ పతాకం మీద హనుమధ్వజ ఉండాలి, హనుమంతుడు ఉండాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామి అంజనీ గర్భం నుంచి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి తరుణంలో దేవతలందరూ కూడా విశ్వకర్మను ప్రార్థిస్తూ ఉంటారు. స్వామి, అంజనీదేవి గర్భభారం మోయలేక ఉంది, అలాంటి మరి లోపల ఉన్నటువంటి శిశువు బయటికి రాలేకుండా ఉన్నాడు, మరి దీనికి మార్గాన్ని ఆలోచించమని చెప్పమని విశ్వకర్మను ప్రార్థిస్తారు. అప్పుడు విశ్వకర్మ అక్కడ ఉన్నటువంటి ఆ స్థలానికి ప్రత్యక్షమై మేఘవాహన రూఢై విశ్వకర్మ రావడం జరుగుతుంది. మరి విషయం తెలుసుకొని మరి స్వామి, అక్కడ లోపల అంజనీ దేవి గర్భభారంలో మరి లోపల శిశువు ఉన్నాడు, ఇప్పటికీ పది పదకొండు నెలలు అవుతుంది, మరి ప్రపంచమంతా కూడా మరి ప్రళయం వచ్చేటువంటి అవకాశం ఉన్నది, మరి ఆ శిశువు రావాలంటే మరి ఆ శిశువు మేము చెప్పితే రావడం లేదు, బయటికి రావడం లేదు, మరి మీరైనా ఉపదేశించి ఒక మంత్రాన్ని కానీ ఇతరత్రా కానీ ఉపదేశించి మీరు ఆ శిశువును బయటకు వచ్చేటువంటి మార్గాన్ని ఆలోచించమని విశ్వకర్మను కోరడం జరుగుతుంది. అప్పుడు విశ్వకర్మ ఆ గర్భస్థ శిశువు అంటాడు, అయ్యా నువ్వు లోపల ఉన్నావు గనక మరి నీకు ఏమిటి, ఎందుకు నువ్వు రావడం లేదు అంటారు. నేను చాలా మానవంతుడను, లోపల ఉండి నేను బయటికి రావాలంటే నాకు బ్రహ్మసూత్రము కావాలి, లోపల ఉన్నప్పుడే మకరకు సువర్ణ మకర కుండములు, కాంచన మకర కుండములు కావాలి, అదే విధంగా యజ్ఞసూత్రము కావాలి, బ్రహ్మసూత్రము కావాలి, కౌపీనము కావాలి, ఇవన్నీ కూడా నాకు లోపల ఉన్నప్పుడే అమర్చేటువంటి మరి శక్తిని ప్రసాదించి మీ ద్వారా మీ మహిమ ద్వారా నాకు ఇస్తే నేను తొందరగానే బయటకు వచ్చేసి నేను మీ రుణం తీర్చుకుంటాను అంటున్నాడు. మరి దానికి ఒక మరి ఒక విధానం ఉన్నది. నేను ఇవ్వాలంటే కూడా నేను మీకు మంత్రాన్ని ఉపదేశించాలి. అదే విధంగా మీకు లోపల ఉన్నప్పుడు కౌపీనము, తర్వాత కాంచన సువర్ణ కుండలములు, మకర కుందనములు, అదే బ్రహ్మసూత్రము, యజ్ఞసూత్రము, తర్వాత కిరీటం, ఇవన్నీ కూడా నేను ఇవ్వాలంటే నేను చెప్పినట్టు మీరు వినాలి బయటకు వచ్చిన తర్వాత అంటాడు. వెంటనే ఆ గర్భస్థ శిశువు అంటాడు, మీరు ఏ విధంగా చెప్తే నేను ఆ విధంగా వింటాను అని ఆ విశ్వకర్మను ప్రార్థించి లోపల ఉన్న శిశువు అంటాడు, మీరు బయటకు వచ్చిన తర్వాత మీరు ఏది శాసిస్తే నేను అది చేస్తానంటాడు. అప్పుడు ఆ గర్భస్థ శిశువు విశ్వకర్మ అంటాడు, మీరు బయటికి రాగానే నేను అన్ని కూడా సమకూరుస్తాను, మీరు అడిగిన అన్ని కూడా లోపల నుంచి నేను ఇస్తూ ఉంటాను, మీరు బయటికి రాగానే మరి నేను చెప్పినట్టు కూడా మీరు వినాలి అంటాడు. అంటారు అంటే నేను మీకు గాయత్రి మంత్రోపదేశాన్ని లోపల ఉన్నప్పుడు ఉపదేశం చేస్తున్నాను, మీరు లోపల ఉన్నప్పుడే మీకు కౌపీనము, సువర్ణ కుండలములు, తర్వాత యజ్ఞసూత్రము, బ్రహ్మసూత్రము అన్ని కూడా నేను మీకు అమరుస్తూ ఉన్నాను. మీరు బయటికి రాగానే ఆ యొక్క విశ్వకర్మ ధ్వజం ఏదైతే ఉందో విశ్వకర్మ పతాకం మీద నువ్వు ఎప్పుడూ కూడా చిరస్థాయిగా ఉండాలంటారు. అప్పుడు ఆ యొక్క విశ్వకర్మ భగవాను ఆ యొక్క లోపల ఉన్న శిశువు తప్పకుండా నేను మీరు మీ ధ్వజం మీద ఎప్పుడు ఎల్లవేళలా ఉంటానని ప్రార్థన చేస్తూ ఉంటాడు. వెంటనే ఆ విశ్వకర్మ భగవానుడు మరి గాయత్రి మంత్రాన్ని ఆ శిశువుకు లోపల ఉన్నప్పుడే ఉపదేశం చేసి, అదే విధంగా లోపల ఉన్నప్పుడు శిశువునకు కౌపీనము, కాంచన మకర కుందనములు, బ్రహ్మసూత్రము, యజ్ఞసూత్రము అన్నీ కూడా ఇచ్చి ఆ శిశువును ఆ యొక్క మంత్రం చేత తన యొక్క ఉపదేశం చేత బయటికి తీసుకురావడం జరిగింది. అప్పుడు వెంటనే వచ్చినటువంటి శిశువు, నేను మీ రుణం నేను ఏ విధంగా తీర్చుకోగలను, కనుక మీరు చెప్పినట్టుగా ఈ రోజు నుంచి నేను విశ్వకర్మ ధ్వజము మీద నేను ఎప్పుడూ కూడా నేను ఆసీనుడై ఉంటాను, ఎప్పుడూ కూడా ఉంటాను, చిరస్థాయిగా ఉంటాను. కనుక విశ్వకర్మ పతాకం అంతా కూడా ఆ యొక్క హనుమధ్వజ ప్రాప్తి అనేటువంటి వాయు పురాణంలో చెప్పబడి ఉన్నది. కనుక హనుమంతుడు విశ్వకర్మ పతాకం మీద ఉండడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఈ యొక్క ధ్వజాన్ని కూడా ప్రతి ఒక్కరూ విశ్వకర్మ ధ్వజాన్ని కూడా ఎవరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి పైన, మరి ఆఫీసుల పైన, గృహాల పైన, తర్వాత కర్మాగారాల మీద ఆ యొక్క విశ్వకర్మ పతాకాన్ని ఈ విధంగా మరి ఆవిష్కరణ చేయడం అనేటువంటిది చాలా బాగుంటుంది, విశేషంగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. కనుక విశ్వకర్మకు హనుమధ్వజ ప్రాప్తి ఏ విధంగా కలిగిందో వాయు పురాణం ద్వారా తెలియజేశాం. అదే విధంగా సెప్టెంబర్ పదిహేడు యొక్క విశేషత విశిష్టతను గురించి కూడా మనం తెలుసుకున్నాం. కనుక విశ్వకర్మ పతాకం మీద ఆంజనేయుడు ఉండాలి, విశ్వకర్మ పతాకం ఐదు రంగులతో కూడి ఉండాలి. విశ్వకర్మ పతాకాన్ని మన ఇంటి మీద ఎప్పుడూ కూడా చిరస్థాయిగా మనం ఆవిష్కరణ చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా విశ్వకర్మ పతాకం ఉండడం వలన మనకు ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతుంటాయి. అప్పుడు ఆ యొక్క విశ్వకర్మ వచ్చిన బయటకు వచ్చినటువంటి శిశువు చేత, అయ్యా మీరు వచ్చారు, మీరే కూడా నామకరణం చేయాలంటాడు ఆ శిశువు. వెంటనే అంజనీదేవి గర్భాన నువ్వు ఉదయించావు కనుక నీకు ఆంజనేయుడు అనేటువంటి పేరు పేరు పెడుతున్నానని విశ్వకర్మని ఆంజనేయుడు అనేటువంటి పేరు నిర్ణయం చేశారు. ఇదే విధంగా హనుమంతుడు అనేటువంటి పేరును కూడా ఆ యొక్క విశ్వకర్మని నిర్ణయం చేసి నామకరణ ముహూర్తం నిర్ణయం చేసి ఆ యొక్క అందరూ కూడా సంతోషించి, భక్తులందరూ దేవతలందరూ కూడా సంతోషించి విశ్వకర్మకు ప్రణమిల్లి విశ్వకర్మ చేసినటువంటి గొప్ప కార్యానికి అందరూ కూడా మహదానందపడి ఆ యొక్క ఆంజనేయ స్వామికి ఆశీస్సులు ఇచ్చి అందరూ వెళ్ళిపోయారు. కనుక విశ్వకర్మకు మంత్రోపదేశం చేసింది, ఆంజనేయునికి మంత్రోపదేశం చేసింది విశ్వకర్మ భగవానుడు, ఆంజనేయునికి నామకరణం చేసింది విశ్వకర్మ భగవానుడు. ఆంజనేయుని గర్భస్థంలో ఉన్నప్పుడు కౌపీనము మకర కుండలములు ఇవన్నీ కూడా ఇచ్చింది విశ్వకర్మ. కనుక యావత్ విరాట్ విశ్వకర్మ సర్వ ప్రపంచానికి మూలాధారమైనటువంటి విశ్వకర్మ భగవాన్ని మనం ఆరాధించడం, పూజించడం మన కర్తవ్యము, మన యొక్క బాధ్యత, మన యొక్క విధి విధానము. అందరము కూడా విశ్వకర్మ భగవాన్ని పూజిస్తాం. జై విశ్వకర్మ భగవానికి, జై విశ్వకర్మ భగవానికి.
విశ్వకర్మణే ఓం నమో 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 విశ్వకర్మణే.